శ్రీనగర్లోని నౌగం పోలీస్ స్టేషన్లో తనిఖీల సందర్భంగా పేలుడు పదార్థాలు పేలి ఎనిమిది మంది మరణించారు. ఈ ఘటనలో పోలీసులు, ఫోరెన్సిక్ అధికారులు మరణించగా ఇరవై ఏడు మంది గాయపడ్డారు. గాయపడిన వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. పేలుడు జరిగిన ప్రదేశం నుండి ఎనిమిది మంది మృతదేహాలను వెలికి తీశామని, మృతులను ఇంకా గుర్తించలేదని అధికారులు తెలిపారు. మృతదేహాలను శ్రీనగర్లోని పోలీస్ కంట్రోల్ రూమ్కు తరలించారు. గాయపడిన వారిలో ఇరవై నాలుగు మంది పోలీస్ అధికారులున్నారు. గాయపడిన వారిని చికిత్స కోసం శ్రీనగర్లోని ఆసుపత్రులకు తరలించినట్లు అధికారులు తెలిపారు. ఢిల్లీ పేలుళ్లతో సంబంధం ఉన్న ఉగ్రవాదుల నుండి స్వాధీనం చేసుకున్న పేలుడు పరికరాన్ని జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లోని నౌగం పోలీస్ స్టేషన్లో తనిఖీ చేస్తుండగా పేలుడు సంభవించింది. ఈ సంఘటన శుక్రవారం రాత్రి జరిగింది. పోలీస్ స్టేషన్, దాని సమీపంలోని వాహనాలు దెబ్బతిన్నాయి. పదిన ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో పదమూడు మంది ప్రాణాలు బలికొన్న ఉగ్రవాద దాడికి ముందు హర్యానాలోని ఫరీదాబాద్ నుండి స్వాధీనం చేసుకున్న అమోనియం నైట్రేట్ నమూనాలను పరిశీలిస్తుండగా ఈ సంఘటన జరిగింది. అక్టోబర్ పంతొమ్మిదిన నౌగాంలో పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహ్మద్ పేరుతో పోస్టర్లు కనిపించాయి. ఈ కేసు దర్యాప్తు సమయంలోనే ఫరీదాబాద్ నుండి పేలుడు పదార్థాలను, ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. దర్యాప్తుకు నౌగం పోలీస్ ఎస్హెచ్ఓ నాయకత్వం వహించారు. ఢిల్లీ పేలుడుకు పాల్పడిన వైట్ కాలర్ ఉగ్రవాద సంస్థ గురించి అతని నుండి సమాచారం అందింది. అనంతరం ఫరీదాబాద్లోని అల్ఫలాహ్ విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ మంజమిల్ అహ్మద్, డాక్టర్ షహీన్ జేట్లను అరెస్ట్ చేశారు. మంజమిల్ అద్దెకు తీసుకున్న ఇంటి నుండి మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. నౌగం పోలీస్ స్టేషన్లో ఇందులో ఎన్ని కిలోలు ఉంచారో స్పష్టంగా తెలియదు.